రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక గణిత ఒక శాస్త్రం ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఏ స్థితిలో ఉన్నాయి ఆ గ్రహాల యొక్క స్థితిగతిని బట్టి ఆ రాశి యొక్క మార్పుల్లో జరుగుతున్నటువంటి ఆ రాసుల యొక్క గ్రహాలన్నీ కూడా మార్పు వల్ల ఆ రాశికి కలుగుతున్నటువంటి శుభ ఫలితాలన్నీ కూడా నిర్ణయించడం జరుగుతుంది ఆంగ్ల నూతన సంవత్సరం ప్రకారం జనవరి నుంచి మనము డిసెంబర్ వరకు చెప్పుకుంటాం త్వరలో ఉగాది పంచాంగ శ్రవణం కూడా మనం తెలుసుకోబోతాం ఈ సంవత్సరం ఏ రాశి వారికి బాగుంది ఏ రాశి వారికి ఎలా ఇబ్బందిగా ఏమైనా ఉన్నాయా అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా నా రాశి ఈసారి చాలా బాగుంటుంది అని చెప్పి నూతన సంవత్సరం రోజు ఒక సంకల్పం తీసుకోండి గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుందండి ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే నేను చెప్పేది మీకు వర్తిస్తుంది బాగా గుర్తించాలి జాతకం జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు మీరు ఏదైతే వృత్తి చేస్తారో మీరు ఏదైతే మీ జీవితంలో ముందుకు తీసుకొని వెళ్తారో అదే మిమ్మల్ని కాపాడుతుంది కానీ జ్యోతిష్యం కాపాడదు బాగా గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యం ఒక రిఫ్రెష్ బటన్ లాగా మాత్రమే కంప్యూటర్లో రైట్ క్లిక్ చేస్తే ఎలా రిఫ్రెషర్ ఉంటుందో అలా రిఫ్రెష్ చేయడానికి కోసం మాత్రం ఉన్న ఒక చిన్న పరిక్రమ మాత్రమే ఇది అందుకని జ్యోతిష్యం జీవితం కాదు మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు కూడాను మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి వారిని గౌరవిస్తూ వారి ద్వారా తెలుసుకోండి లేదా మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ కింద ఉన్నటువంటి మా నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి బాగా చెప్తున్నాను కాల్ చేస్తే లేపమండి వాట్సప్ మాత్రమే చేయాలి వాట్సప్ చేసిన తర్వాత మేము రిప్లై ఇచ్చిన తర్వాత అప్పుడు కాల్ చేయవచ్చు అండి మేము రిప్లై ఇవ్వకుండా మీరు కాల్ చేస్తే కాల్ లేపబడదు మళ్ళీ చెప్తున్నాను ఇరవై సంవత్సరాల లోపు ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా విద్యార్థులు అడగకూడదు విద్యార్థులు చదువుకొని పైకి రావాలి అంతే విద్యార్థులు ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఎవరు అడిగినా ఖచ్చితంగా వాడికి జాతకం చెప్పబడదు మరియు ఇల్లీగల్ అఫైర్స్ ఆర్థిక సమస్యల గురించి అడిగితే ఖచ్చితంగా చెప్పబడదు మీరు అప్పులో లేకపోతే ఇంకోటి ఇబ్బందులు పడితే వ్యాపారము ఉద్యోగం చేసి తీర్చుకోండి కానీ జాతకం తెలుసుకోవడం వల్ల తీరుతుంది మాత్రం అనుకోవద్దు ఇల్లీగల్ అఫైర్స్ ఖచ్చితంగా చెప్పనండి బాగా గుర్తుపెట్టుకొని చెప్పడం జరగదు తర్వాత పెద్దవాళ్ళైనటువంటి అరవై సంవత్సరాల పైచలకు వాళ్ళు మీరు అరవై తెలుగు సంవత్సరాలని పూర్తి చేస్తుంటారు కాబట్టి మీరు పెద్దవాళ్ళు మీకు అన్ని రకాలుగా అన్ని జీవితంలో అన్నీ అనుభవించుంటారు కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు దీన్ని సహృదయంతో స్వీకరించగలరు శరణమయ్యప్ప ఇంకొక విషయం ఏమంటే గత నవంబర్ డిసెంబర్ ఈ జనవరి పదిహేను వరకు ఈ అయ్యప్ప దీక్షలో ఉండడం వల్ల ఎవరైనా మమ్మల్ని సంప్రదించుంటే మీకు సమయానికి రిప్లై ఇవ్వ ఇవ్వకుండా పోయి ఉండొచ్చు జనవరి పదిహేను తర్వాత తప్పకుండా నేను మీకు అందరికీ అందుబాటులో ఉంటాను అప్పటివరకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి అవకాశం ఉన్నప్పుడు నేను మీకు తప్పకుండా చూస్తాను ఇప్పుడు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం పన్నెండు రాసులకి ఎలా ఉంది జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగవ పాదంలో జ్యేష్ఠా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయంటే పంచమంలో రాహువు లాభంలో కేతువు చతుర్థంలో శని అంటే అర్ధాష్టమ శనిగా ఉన్నాడు సప్తమ గురువు సంచారం జరుగుతుంది సప్తమ గురువు ఫలితాలను గమనించిన గురుబలం పెరుగుతుంది ఓవరాల్ గురుబలం పెరిగింది అనుకోండి ఆనందమే అనుకున్న పనులు శ్రమ లేకుండా పూర్తి అవుతుంది నాలుగో స్థానంలో అర్ధాష్టమస్ అనేది వల్ల దీనివల్ల చేయని వాటికి కూడా కాస్త నిందలు పడే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి గృహం కొనుగోలు వాహనం కొనుగోలు విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఒకసారికి రెండుసారి ఆచితూచి నిర్ణయం తీసుకోండి ఆస్తిపాస్తులు కొనేటప్పుడు కాస్త జాగ్రత్తగా కూర్చోవాలి వాహనం నడిపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ కూడా ఉగాది తర్వాత చాలా యోగంగా మారిపోతుంది వృశ్చిక రాశి వారు ఈసారి ఇట్లా కుంభస్థలాన్ని కొడతారు చూడండి వ్యాపారానికి సంబంధించి బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి పంచమరాహు వల్ల రాజకీయ నాయకులకు మరియు సినిమా ఫీల్డ్ వారికి సంబంధించిన వారికి టీవీ ఎలక్ట్రానిక్స్ పేపర్స్ మీడియా వాళ్ళకి యోగం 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 శని జూన్ ముప్పై నుండి నవంబర్ పదిహేను వరకు వక్రకుడు అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడాను పూర్తి చేస్తారు అర్ధాష్టమ శని ప్రభావం వల్ల గతంలో ఆగిపోయిన పనులన్నీ ముందుకు సాగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది ఎలక్ట్రానికల్ సాఫ్ట్వేర్ కెమికల్ రంగం వారికి చాలా చక్కటి యోగాన్ని ఇస్తుంది పంచమ స్థానాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల వివాహం కాని వారికి వివాహ యోగం అనుకూలంగా ఉంటుంది సప్తంలో గురువు భాగ్య భ భాగస్వామ్యం పార్ట్నర్షిప్ భార్యాభర్తల మధ్య సఖ్యత అనుకూలంగా ఉంటుంది కానీ ప్రెషర్ కూడా ఉంటుంది మీ జన్మ జాతకంలో ఉన్నట్టు దాన్ని బట్టి ఉద్యోగులకి మంచి అవకాశాలు వస్తున్నాయి మీరు కోరుకున్న ఉద్యోగాలు లేదా ఉద్యోగం చూస్తున్న వారికి ప్రమోషన్స్ ఇంక్రిమెంట్స్ కానీ రావడము ఇవన్నీ జరుగుతాయి విదేశీయ విద్య చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం మీ విజా అంతా కూడా ఇదవుతుంది చక్కగా విదేశాల్లో ఇల్లు కట్టుకునే వాళ్ళకి కూడా ఇది యోగం డాక్టర్స్ డిఫెన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అన్ని సంబంధించిన వాళ్ళకి బాగుంటుంది స్త్రీలలో ఉద్యోగం చేస్తున్న వారికి వ్యాపారం చేస్తున్న వాళ్ళకి చాలా అనుకూలం వ్యవసాయదారులు ఉన్నారే వాళ్ళకి చాలా యోగం అండి మంచి వర్షకాలంలో కూడా ఉంటుంది రాజకీయ నాయకి రాజకీయ నాయకులకి ఇది చాలా యోగం కానీ తస్మాత్ జాగ్రత్త ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు రాజకీయ నాయకులు కాస్త నోరు అదుపులో పెట్టుకోండి కానీ యోగం అద్భుతమైనటువంటి స్థానాన్ని పొందుతారు దస్తావేజులంతా కూడా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త ఆస్తిపాస్తులు రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా యోగం ఓవరాల్ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు బాగుంటుంది కాస్త మార్చి వరకు కొంచెం అటు ఇటుగా ఉన్నా మార్చి తర్వాత మిమ్మల్ని ఇంకా ఎవరు ఆపలేరు అంత యోగంగా ఉంటుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం తెలుసుకోవడానికి మా యొక్క కింద వాట్సాప్ నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేశారంటే మీకు వివరాలు చెప్పడం జరుగుతుంది ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి విజయవస్తు